ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల ఆలయాన్ని ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త రాధా మనోహర్ దాస్ సందర్శించారు. హిందుత్వవాదమే ధ్యేయంగా ప్రతి ఒక్కరికి చైతన్యం కలిగించడమే లక్ష్యంగా అందరికీ సుపరిచితుడైన ఆయన ద్వారకా తిరుమల ఆలయంలోకి అడుగు పెట్టగానే పలువురు భక్తులు ఆసక్తిగా తిలకించారు. స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. స్వామి అమ్మవార్లను దర్శించడం తనకు ఎంతో సంతోషకరమని ఆయన తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ద్వారకా తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల వద్ద నుండి చెప్పులకు రెండు రూపాయలు, బ్యాగులు భద్రపరచడానికి ఐదు రూపాయలు, సెల్ ఫోన్కు ఐదు రూపాయల చొప్పున దేవాలయంలో వసూలు చేస్తున్న పద్ధతి మంచిది కాదని, దైవ దర్శనానికి వచ్చే భక్తుల వద్ద నుండి ఇటువంటి రుసుములు వసూలు చేయకుండా భక్తులందరికీ స్వామివారిని దర్శించే మహద్భాగ్యం కలిగించాలని తెలియజేశారు. భక్తుల వద్ద చెప్పులు, బ్యాగులు, ఫోన్లు అంటూ వసూలు చేయడం వల్ల హిందుత్వాన్ని వదిలి మరోవైపుకు వెళ్లిపోవడానికి మనమే కారణమవుతున్నామని అన్నవరం, సింహాచలం, పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి ఏ దేవాలయాలైనా సరే ప్రతిదానికి డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకూడదని తెలియజేశారు. అలాగే ఆలయం చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా గోవిందనామాలను స్మరించే విధంగా బోర్డులు ఏర్పాటు చేయాలని, ఎక్కడ చూసినా గోవిందనామం కనిపించాలని తెలియజేశారు.
ఏమిటంటే, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు చూశాను, బ్యాగుకు రెండు రూపాయలు, ఐదు రూపాయలు, చెప్పులకు రెండు రూపాయలు. ఇవి అవసరం లేని పని, మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలని. ఫోన్లకు కూడా, ఎందుకంటే స్వామివారికి స్వామివారి ఏర్పాట్లు చేసుకున్నారు, చాలా ఆయనకు ఉంది. దేవాలయానికి రావాలంటే ప్రతిదానికి డబ్బులు అనేసరికి మన వాళ్ళు ఇంకో పక్కకి వెళ్ళిపోవడానికి మనమే ఆస్కారం కల్పిస్తున్నాం. కాబట్టి దైవ దర్శనం చేసేటప్పుడు ధనానికి ఎక్కువ ప్రాధాన్యత లేకుండా, ఇది వరకు ఎప్పుడో జీజా పన్ను కట్టి గుడికి వెళ్ళేవాళ్ళం, ఎవరు ముస్లింలు పరిపాలన. ఇప్పుడు మన వాళ్ళ పరిపాలన కూడా డబ్బులు కట్టి గుడికి వెళ్తే అక్కడ గడ్డ ఉంది, ఇక్కడ అడ్డం ఉంది, ఏం పెద్ద తేడా ఏముంది కదా. అలా కాకుండా వచ్చిన వాడు ఆనందంగా సంతోషంగా, అది ద్వారకా తిరుమల కావచ్చు, పెద్ద తిరుపతి కావచ్చు, సింహాచలం కావచ్చు, డబ్బుల ప్రసక్తి లేకుండా దర్శనం అవ్వాలి. ఒకవేళ డబ్బులు మీరు పెట్టినా ప్రతి చిన్నా చితగా చెప్పులకి డబ్బులు ఏమిటండి, అది వాడేవాళ్ళు లేక ఆలోచించండి. తప్పు కదా, తప్పు కదా, చెప్పులకి డబ్బులు ఏంటండి? ఏ నువ్వు ప్రతిదానికి డబ్బు డబ్బు అంటే ఆ బయట నుంచి దండం పెట్టుకుని వెళ్ళిపోతాడు, అక్కడ రెడీగా ఉంటాడు ఓ తోడేలు, వీడిని క్యాచ్ చేస్తారు. కాబట్టి దేవాలయం temple is a place for learning, not for earning. ఇది ప్రతి దేవాదాయ శాఖ అధికారి గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా చెబుతున్నాను, ఈ ఏ గుళ్ళో కూడా చెప్పులకి డబ్బులు తీసుకోవద్దు.
ఏ గుళ్ళో కూడా మీరు ఈ సెల్ ఫోన్ డబ్బులు, బ్యాగుల డబ్బులు, ఇది అసలు పద్ధతి కాదు. దర్శనానికి మాత్రం పెట్టి, అది కూడా వాళ్ళు ఇవ్వగలిగే వాళ్ళ దగ్గర పెట్టడం, అది దోషం కాదు. ఆ డబ్బుని మంచి పనులకి, జీతాలకి వాడడం. హుండీలో ఎటు పడుతుంది.